Welcome to Siti Daily News. Congress ప్రభుత్వం చేతల ప్రభుత్వమే కానీ మాటల ప్రభుత్వం కాదన్న ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సోమవారం మధ్యాహ్నం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని విశ్రాంతి భవన ఆవరణలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ కింద ఇదివరకు ఉన్న 5 లక్షల రూపాయల ఉచిత వైద్య సేవలను 10 లక్షలకు పెంచడం జరిగిందని, దీని ద్వారా ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ఆరోగ్యశ్రీ ఉన్న ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఉచితంగా చికిత్స చేయించుకునే వీలుందని తెలిపారు. ఇవే కాకుండా ఇంకా అనేక పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు తేనుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు అన్నం మంగ చిన్నన్న, మున్సిపల్ వైస్ చైర్మన్ పొడేటి శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ కౌన్సిలర్లు చెల్ల నాగభూషణం, చింత సువర్ణ అశోక్ కుమార్, రామ్దేని వెంకటేష్, రామ్దేని సత్తవ్వ, చాతరాజు రాజన్న, సాయిని సుధాకర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay, right.
మిర్యాల అంజలి.
ఇటు చూడమ్మా. ఓకే.
ఆలస్యం కావడానికి కారణం మన పాఠశాల కాలిపోవడం వల్ల అక్కడ ఒక గంట సేపు లేట్ అయింది. దాన్ని విజిట్ చేసి రావడం జరిగింది సారు, అందుకు ఆలస్యమైంది. దాన్ని మన్నించాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా మా లక్షెట్టిపేటలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటి జరగకుండా కుంటుపడిపోవడం వల్ల ఈరోజు ఆ పాఠశాల కాలిపోయే పరిస్థితి వచ్చింది. అవసరం లేని స్థలంలో పాఠశాలను పెట్టడం, అవసరం ఉన్న కాడ పనులు చేయకపోవడం, దోసుకోవడానికి దాచుకోవడానికి అలవాటు పడ్డ ఈ ఊరిని బాగు చేయడానికి వచ్చేసిన మన ప్రేమ్ సాగర్ గారికి స్వాగతం పలుకుతూ, ఇక్కడ జరుగుతున్న ప్రతి అవినీతి మీద పోరాటం చేయాల్సిందిగా మా తరఫున కూడా మేము సార్ని కోరుతాం. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడి మీకు చెక్లు పంపిణీ చేయాల్సిందిగా గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ గారిని కోరుకుంటాం.
ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మా పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారికి, మా మున్సిపల్ కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లందరికీ, మా కాంగ్రెస్ సర్పంచులు అందరికీ, అందరి నాయకులకు, కాంగ్రెస్ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇది మహిళలందరికీ మంచిది. అందరూ పెళ్ళైన పిల్లలకు, పేదలకు అందరికీ అందుబాటులోకి తెచ్చే ఈ కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ఈ గెలిచిన తర్వాత ఫస్ట్ ఇచ్చే మొదటి సభ. ఈ మహిళలందరికీ ఫస్ట్ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలందరికీ మంచి 6 గ్యారంటీలలో ఒకటి మహిళలకు బస్ ప్రయాణం ఇవ్వడం జరిగింది. ఇంకోటి వైద్యం 10 లక్షలు వైద్యం ఇవ్వడం జరిగింది. ఇంకా కనుమ పెట్టిన 6 గ్యారంటీలలో ఇంకా 4 గ్యారంటీలు తప్పకుండా ఈ 100 రోజులలో ఇస్తుందని నేను హామీ ఇస్తున్నాను.
ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపకం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మరి గౌరవ పెద్దలు మరి మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు అటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా మా కౌన్సిలర్స్ అందరికీ, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, మిగతా వేదిక ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఏదైతే తల్లి పిల్లలు ఏదైతే పెళ్లి సందర్భంగా వారందరికీ ఒక ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఇదివరకు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక మన ఎమ్మెల్యే గారి ద్వారా కూడా అదే కంటిన్యూషన్ చేయాలని, మరి సంక్షేమ పథకాలు కూడా ఎన్ని ఉన్నాయో అన్నీ అదేవిధంగా నడిపించాలని, మరి ప్రజలకు అందరికీ సాయం జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఇప్పటికే కొద్దిగా లేట్ అయినా పర్లేదు, అందరూ ఉన్నందుకు ప్రతి ఒక్కరికి ఈ ఏదైతే కళ్యాణ లక్ష్మిని అందరూ ఒక బీద వాళ్ళు.
చాలా సందర్భాలు చెప్పింది కళ్యాణ లక్ష్మి బంద్ అవుతుందని, పెన్షన్లు బంద్ అవుతాయని చెప్పింది. ఆల్రెడీ మేము వచ్చి ఇవాళ 15 రోజులు అయింది, ఎన్నికై 15 రోజులు అయింది. ఈ కార్యక్రమం ఇస్తున్నాం. ఇదివరకు పెండింగ్ ఉన్న చెక్కులు కాబట్టి, ఇవి పోయిన ఎన్నికల కోడ్ల మధ్యలో వచ్చిన చెక్కులు కాబట్టి మీకు ఓన్లీ చెక్కులు మాత్రమే ఇస్తున్నాం. ఈ తర్వాత వచ్చే కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ వాటిలో చెక్కులతో పాటు తులం బంగారం ఏదో చెప్పినా అది కూడా వస్తుంది. ఎందుకంటే అది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది. ఇంకొకటి పెన్షన్దారులకు కూడా చెప్తున్నాం, మీరు ఏ రకమైన ఇబ్బంది పడలేదు. ఆల్రెడీ మంగా చెప్పింది, ఇప్పుడు 2 స్టార్ట్ చేసినాం ఆల్రెడీ. 10 లక్షల వరకు మీరు ఆరోగ్యశ్రీ గుర్తింపు ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ ఆసుపత్రి ఎక్కడికి పోయినా కూడా రూపాయి మీకు తగలకుండా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఎవరన్నా ఇబ్బంది పెడితే చెప్పండి, ఏం ప్రాబ్లం అనేది మీకు అక్కడ నా దగ్గర ఆఫీస్లో మంచిగా హెల్ప్ లైన్ ఇక్కడ మాట్లాడితే వాళ్ళకి సమస్య. అది పెన్షన్లు కూడా ఇప్పుడు 4000 స్టార్ట్ అయితే మీకు సంక్రాంతి వరకు, పెద్దమ్మలకు చెప్తున్నా, 4000 స్టార్ట్ అయితే కానీ మొదలైతే కానీ మీకు ఇప్పుడు ఏవైతే లిస్ట్ ఉందో వాళ్ళకే వస్తాయి. మన ఎంఆర్ఓ గారు బెనిఫిషరీస్ లిస్టు ఐడెంటిఫై చేయండి. ఎవరైతే కట్ ఆఫ్ డేట్ చూసుకొని జనవరి 1కు 60 ఇయర్స్ క్రాస్ అవుతుందో, 60 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు అందరి పేరు రాయండి. ఇలా పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఎన్నికలు అయిపోయినా ఎన్నికల పార్టీలు పక్క పెట్టారు. పూర్తి అర్హులైన ప్రతి ఒక్కరు 60 సంవత్సరాల లిస్ట్ తయారు చేయండి. చేసి దానికి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ చూసుకొని ఫైనల్ చూసుకోండి, చెక్ చేయండి. ఇలా ఏ రకమైన పార్షాలిటీ అవసరం లేదు. అందరికీ 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తుంది. ఈ కొత్త వాళ్ళకి మాత్రం ఒక 2-3 నెలలు పడుతుంది మీకు. పాత వాళ్ళకి మాత్రం సంక్రాంతికి అటు ఇటు 4,000 రూపాయలు వస్తుంది మీకు పెన్షన్. అందులో ఏ రకమైన ఇబ్బంది లేదు. మిగిలింది రైతు బంధు గురించి మాట్లాడడం, రైతు బంధు బంద్ చేస్తామని చెప్పి రైతు బంధు బంద్ చేయలే. రైతు భరోసా కింద ఇప్పుడు ఏదైతే పంట జరిగిందో ఈ మధ్యలో ఉన్నాం కాబట్టి పాత వాళ్ళు ఇచ్చినట్టు 5,000 రూపాయలు ఇస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది, కొందరికి వచ్చినాయి, ఇంక వస్తున్నాయి. ఆడ మాకు ఇచ్చేందుకు డబ్బులు లేవు, మొత్తం నాకేసిండు ఆడ. ఓన్లీ మెతుకు లేకుండా నాకేసిండు ఆడ. డబ్బులు జమ చేసుకుని మెల్లమెల్లగా చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆఖరికి ఏ పరిస్థితి అంటే రైతు బంధు పైసలు, రైతు బంధు ఇస్తా అని చెప్పి రైతు బంధు పైసలు ఉంటే ఏదో కొత్త కథ పెట్టించి ఎలక్షన్ కమిషన్ వద్దానని చెప్పి అందులోకి వెళ్ళి 4,500 రూపాయలు 26 నుంచి 28 వరకు ఎన్నికల మధ్యలో కాంట్రాక్టర్లకు పేమెంట్ చేసిన. వాళ్ళ మంత్రాల కూడా వచ్చినాయి, మంత్రాల కాంట్రాక్టర్లు ఇద్దరు ముగ్గురు వచ్చినాయి, పేర్లు ఎందుకు కానీ ఇక్కడికే నా 30-40 కోట్లు వచ్చినాయి. అంటే రైతుల కన్నా కూడా వాళ్ళ కాంట్రాక్టర్లు డబ్బులు ఇచ్చిన ముఖ్యం ఇచ్చిండ్రు. అది జరిగిన మాట వాస్తవం. ఇప్పుడు ఈ పంట మధ్యలో ఉంది కాబట్టి 5,000 రూపాయలు లెక్కన ఇస్తున్నాం. ఏదైతే మేము రైతు భరోసా కింద 7,500 చెప్పినామో మీకు పునాస పంట అంటే మళ్ళీ మీరు జూన్ లోపల ఏదైతే మేలు వేస్తారో ఖచ్చితంగా 7,500 లెక్కన మీకు ఇవ్వడం జరుగుతుంది.